అందరికి నమస్కారం నేను శిరీష ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక కవిత ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ జయప్రద గారు అమ్మతో మాట్లాడదాం అమ్మ నమస్కారం నమస్తే అమ్మ శ్రీ మాత్రే నమ అమ్మ ఈ రెండు వేల ఇరవై సంవత్సరం అయిపోయింది రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరం ప్రారంభమైంది ప్రతి ఒక్కరికి ఉండేదే తమ రాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుందని సో ముఖ్యంగా చూసుకుంటే రుచిక రాశి వారికి ఈ ఇయర్ లో ఎలా ఉండబోతుందంటారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు తప్పకుండా అమ్మా రుచిక రాశి వాళ్ళకి ఈ సంవత్సర ఫలితాలు మనం తీసుకుంటే ఉగాది నుంచి వీళ్ళ ఫలితాలు మనం తప్పకుండా అన్ని చెప్తాం అయితే ఏంటంటే ఈ ఆంగ్ల నూతన సంవత్సర ఫలితాలు ఎప్పుడు కూడా ఏంటంటే మనకు విశ్వాసనామ సంవత్సరం ఉంటుంది ఇంకా సో మన కానీ చాలామంది ఏంటంటే జనవరి నుంచి డిసెంబర్ దాకా ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవాలని ఆలోచన ఎక్కువగా ఉంటుంది కనుక చెప్తున్నాం మనం దీంట్లో మనం తీసుకోవాల్సినవి ఏంటంటే గ్రహాలు పెద్దగా ఏం మార్పు లేదు ఈ సంవత్సరం జనవరిలో మార్పు అనేది మనకి ఏ గ్రహాలకు మార్పు మారవట్లేదు రాహు అదే సేమ్ ప్లేస్లో ఉన్నారు శనేశ్వరుడు ఒకరు ఒక నుంచి నార్మల్ స్థితికి వచ్చేదైనా అంతే తప్ప రాహు కేతుద్దరు సమానం అనే ఆపోజిట్ ప్లేస్లో సేమ్ అలాగే ఉన్నారు అంటే రా కుంభరాశిలో రాహు సింహరాశిలో కేతువు గురువు అతిచార యోగంలో కరగ రాశిలోకి ఉన్నారు వీళ్ళు ఈ రాశి యొక్క ప్రభావాలు దీనికి మాత్రం ఎటువంటి ఫలితాలు ఇస్తాయంటే అన్ని మిశ్రమ ఫలితాలు ఇస్తారు వీళ్ళు ఎందుకంటే ఇక్కడ గురువు భాగ్యస్థానంలో అనిపించినప్పటికీ కూడా వీళ్ళకి భాగ్యస్థానంలో గురువు ఉండడం వల్ల వీళ్ళకి ఒక అదృష్టం ఏంటి అంటే పితృదేవతలు ఒక అనుగ్రహం కలిగి సంతాన భాగ్యం లేని వాళ్ళకి ఈ సంవత్సరం సంతానం కలిగే అవకాశం ఉంటుంది ఇది పెద్ద శుభవార్త వీళ్ళకి ఎంత మంచి శుభవార్త అంటే ఇంకా సంతాన భాగ్యమే రాదేమో సంతానం కలిగే అవకాశం అంటే ఇంట్లో సంతానం సత్సంతానం యోగం అలాంటి యోగాలు కలిసే ఉపయోగం తర్వాత వివాహాలు అవ్వట్లేదు అనుకునే వాళ్ళకి వివాహాలు అయ్యే అవకాశం ఈ సంవత్సరంలో ఉంది ఇంకా మిగతా ఎవరికి ఇంకా అంటే విద్యార్థులకి కాస్త కొత్త కొత్త చదువులు చదవాలనుకున్న వాళ్ళకి అంటే కొత్త ప్రొఫెషనల్గా నేను ఎదగాలి నేను ఈ ప్రొఫెషన్ ఈ రంగంలో నేను సాధిద్దాం అనుకుంటున్నాను నాకు దీంట్లో నాకు ఎప్పుడు ర్యాంక్ రాకుండా ఐదు ఒక ఐదు పర్సెంట్ ఒక ఫైవ్ పర్సెంట్ తగ్గిపోతుంది అని అనుకునే వాళ్ళకి ఆ పర్సంటేజ్ అనేది ఎక్కువ వచ్చి వీళ్ళు పాస్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది సో విద్యార్థులకి అనుకూలంగా ఉంది తర్వాత సంతన వాగ్యం అనుకూలంగా ఉంది భార్య పెద్ద సమస్యలు ఏమైనా ఉంటే అవి తొలగిపోయి ఇద్దరు కలిసి అన్య దాంపత్య జీవితానికి అనుకూలంగా కనిపిస్తుంది ఇవి అన్నీ అనుకూలంగా ఉంది ఇంకొకటి ఏంటంటే రాజకీయ నాయకులకి అనుకూలంగా ఉంది ప్రజాసేవ చేద్దాం అనుకునే వాళ్ళకి ఇప్పుడు రాజకీయం అనగానే ఏంటంటే సంపాదిద్దాం అనుకునే వాళ్ళకి కష్టంగానే ఉంది లేదు నేను ప్రజా సేవ చేయాలి ఖచ్చితంగా ప్రజలకు నేను ఏదో ఒకటి నేను నా స్టాంప్ అనేది ఉండాలి వీళ్ళకి నేను ఇవన్నీ చేసి పెట్టాలి ఈ సేవలన్నీ చేయాలి వీళ్ళకి అని నన్ను ఎవరైతే బాగా ఎప్పటి నుంచో అంటే పార్టీలో ఉండి సేవ చేస్తూ ఉంటారు కొంతమంది బ్యాక్ ఎండ్లో ఉండిపోతారు వాళ్ళు ఆ బ్యాక్ ఎండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుకొచ్చే అవకాశం ఈ సంవత్సరం వాళ్ళకి ఎక్కువగా ఉంది అంటే ఎన్నో ఏళ్ళ నుంచి పదవి ఇస్తాను ఇవ్వకుండా వాళ్ళు అలా వెనక్కి వెనక్కి వెనక పెట్టే వాళ్ళని ఈ సంవత్సరం ఫలితాలు ఇవి కనిపిస్తున్నాయి ఇక మిగతా విషయంలో వ్యాపార విషయంలో కానీ ఆర్థిక విషయంలో కానీ పర్సనల్ జాతకాలు చూపించుకోవాలి ఈ సంవత్సరం వాళ్ళ జాతకాలు ఎలా ఉన్నాయని చూపించుకొని దాని ప్రకారంగా వాళ్ళు అడుగులు వేస్తే మంచిది ఎందుకంటే ఏ వ్యాపారమైనా సరే కొత్త వ్యాపారాలు ఏమైనా మొదలు పెట్టాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ జాతకాలు చూపించుకోవాల్సిందే చూపించుకోకుండా వెళ్ళి చేసేసుకుందాం అంటే మాత్రం చాలా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది ఎందుకంటే వీళ్ళకి అష్టమ అర్ధాష్టమ శని తప్పిపడ అర్ధాష్టమ రాహు ఉన్నాడుగా అందువల్ల ఏంటంటే ఇది నాకు బ్రహ్మాండంగా అయిపోతుంది నాకు అనిపిస్తుంది ఆ మనసు తెలుస్తుంది అని ఒక ఫీలింగ్లో పాజిటివ్ ఫీలింగ్ అనుకున్నది నెగిటివ్లోకి వెళ్తారు చూడడానికి పాజిటివ్ అనిపిస్తుంది ఎందుకంటే రాహు అలా మాయ చేస్తాడు ఎప్పుడు కూడా మనిషిని మాయ చేస్తాను ఆయన ముందుంటాడు ఎంత మాయ అంటే అసలు రేపటికల్లా నేను కోటిష్ని అయిపోతాను అంత మాయ తీసుకుపోతాడు ఆయన అంత లైవ్ తీసుకెళ్ళి కింద పడేస్తుంటాడు అందుకని ఈ మాయ నుంచి మనం బయటపడాలి ఖచ్చితంగా అది మన వల్ల కాదు మన అతి అంటే పెద్ద పెద్ద వాళ్ళ ఎంతో జపం తపస్సు చేసిన వాళ్ళ స్వామీజీలు ఎక్కువ ఆ మాయ నుంచి బయటపడే కష్టపోద్ది ఇక సామాన్యుల పరిస్థితి ఎలా ఉంటుంది చాలా ఇబ్బంది అందుకని ఏంటంటే కాస్తంత జాతకాలు చూపించుకొని ఈ సంవత్సరం ఇవి చేయొచ్చా చేయకూడదా అని నిర్ణయం తీసుకొని వెళ్ళడమే చాలా చాలా ముఖ్యము రుచిక రాసి వాళ్ళకి అలాగే కొత్త ఉద్యోగాల కోసం అని ఉన్న ఉద్యోగాన్ని వదిలేస్తే మాత్రం ఉద్యోగం రాదు ఉద్యోగం వచ్చి అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చిన సరే ఒక్కొక్కసారి అక్కడికి వెళ్ళాక ఇంకా కష్టమే ఉంటుంది తప్ప అదే సుఖంగా సంతోషంగా ఉండదు అందుకని ప్రతిదీ ఒకసారి పర్సనల్ చాట్ ని అనాలసిస్ చేసుకుని వాళ్ళు మా జాతకం ఇది ఎలా ఉంది అనుకొని దాని ప్రకారం అడుగులు వేయడమే ఉత్తమమైన ఫలితాలు ఇది ఉచిక రాసి వాళ్ళ ఫలితాలు అమ్మ ముఖ్యంగా ఎవరికైతే వివాహం జరగలేదు వివాహ యోగం ఉందంటారా ఇయర్లో ఉంది కదా మనం స్టార్టింగ్ మీకు చెప్పింది ఈ సంవత్సరం మనం జరిగే మంచి మంచి శుభవార్త ఎవరికంటే వివాహం కాని వాళ్ళకి వివాహము సంతానం కావాల్సిన సంతాన భాగ్యము తర్వాత విద్యార్థులకి వీళ్ళ ముగ్గురికి అనుకూలంగా ఉంది మిగతా అందరికీ ప్రతికూలంగా ఉన్నాయి సో ఏ రంగాల్లో ఉన్న వాళ్ళకైనా ప్రతికూలంగా ఉంది కష్ట సాధ్యమని కష్టమైన పనులే ఉన్నాయి ఎందుకంటే గోచారీత్య గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు మనకి అన్ని పనులు అనుకూలంగా జరుగుతాయి గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు అన్ని కష్టంగా మారుతాయి ప్రతి ఒక్క పని కష్టంగానే ఉంటుంది సో వీళ్ళు ఈ సంవత్సరంలో వీళ్ళు ఉచికారులు చేసుకోవాల్సింది ఏంటంటే పితృదేవతలు ఒక అనుగ్రహం కావాలి ఖచ్చితంగా అంటే వీళ్ళు గోసేవ చేయడము అన్నదానం చేయడము ఏదైనా సేవా కార్యక్రమాల్లో ఉండడము నిరంతరం ఏదో ఒక సేవ చేస్తూ ఉండము కొంతమంది మనిషి పంచుతూ ఉంటారు అలా చేయడము ముందు బట్టలు పంచుతుంటారు ముందు లేని వాళ్ళ పిల్లలకి పుస్తకాలు పెన్లు తర్వాత బట్టలు కొనిస్తుంటారు ఇలాంటి పనుల్లో వీళ్ళు ఎక్కువగా చేయడం వల్ల ఈ సంవత్సరం అంతా అంటే సేవ ఎక్కువగా చేయాలి ఆ మిగతా వాళ్ళని తక్కువ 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 చేయాలి అప్పుడు వీళ్ళు బాగా కలిసి వస్తుంది అమ్మ ముఖ్యంగా ఇట్లాంటి సేవలు చేసేటప్పుడు మనం అమావాస్య తిథులు అని అంటాం కదా సో ఇట్లాంటి తిథులు ఏమైనా ఉన్నాయా ముఖ్యంగా ఇట్లాంటి రోజులల్లో మనం ఇట్లాంటి దానాలు చేస్తే బాగుంటుందని ఖచ్చితంగా ఉంటాయి ప్రతి సంవత్సరం ప్రతి నెల మనకు ఉంటుంది ఒక్కొక్క తిథి రోజున అయితే రుచికి రాసే వాళ్ళకి ఏ రోజైనా మరి సంపాదించిన దాంట్లో ఈ సంవత్సరం అంతా అంటే అందరూ వినండి ఈ సంవత్సరం మీరు సంపాదించిన దాంట్లో పది పర్సెంట్ పక్కన పెట్టుకోండి ఈ పది పర్సెంట్లో దేవ దేవుడు ఒక దర్శనాలకి తర్వాత అన్నదాన సేవలకి అంటే ఉచిత సేవలకి ఏదో ఒక సే సేవకు ఇవ్వడం ఒక అమ్మాయికి వివాహం కావట్లేదు ఆ వివాహాన్ని సాగించేయడం మీకు ఎంత తోస్తే అంతే ఇవ్వండి ఇంత నాకు అంతే కానీ లోపలతో చూపించకూడదు ఇప్పుడు ఒక లక్ష రూపాయలు సంపాదించే అతను నాకు అయిందరూ నాకు చూపించి ఇవ్వగలని చూపిస్తాను ఇస్తే అది ఇది సేవ కింద రాదు అది ఏమవుతుంది మనకి అది చార్ట్ కింద రాదు ఏమవుతుంది అనుకునే వాళ్ళకి వేసినట్టు వస్తుంది మనం అనుకునే వాళ్ళకి వేయకూడదు అండి ఎవరికైనా సాయం చేయాలి ఈ సంవత్సరం వీళ్ళు ఎవరికి సాయం చేస్తారో వంద రెట్లు ఫలితం వస్తుంది ఎంత సాయం చేస్తే దానికి రెడ్డింపు వస్తుంది సాయం అనేది ఎప్పుడు కూడా లోబత్వం చూపించుకుని చేస్తేనే వస్తుంది మనస్ఫూర్తిగా అమ్మో నా అమ్మో ఇంత ఎవరిస్తారు ఇంత సాయం ఎవరు చేస్తారో నేను చేయలేను అని అనుకోకూడదు చేసి అనుకూలంగా వీళ్ళకి మారుతుంది ఎందుకంటే ఈ సంవత్సరం నైన్త్ హౌస్లో గురువు ఉండడం వల్ల పితృదేవతలు అనుగ్రహం ఉంటుంది పితృదేవతలు అంటే ఏంటంటే మనకి మన తరాల్లో మన పెద్దవాళ్ళు ఎవరైతే చనిపోయి ఏదో ఒక కోరికలతోటో లేకపోతే ఏదో ఒక బాత్తోటో ఏదో ఒక వాంచతోటో చనిపోయి ఉంటారు వాళ్ళందరూ ఏంటంటే పితృలోకంలో పైన ఒక లోకం ఉంటుంది వాళ్ళకి ఆ లోకంలో ఏంటంటే మీ వాళ్ళు ఎవరైనా ఏదైనా సేవ చేస్తే మీకు అది వస్తుంది కొంతమంది అకాల మరణాలు జరుగుతుంటాయి కొంతమందికి ఏంటంటే కొడుకులు ఉండరు కూతుళ్ళే ఉంటారు సరిగా కార్యక్రమాలు జరుగు జరగ వాళ్ళకి చాలామంది ఏంటంటే ఇప్పుడు బ్రాహ్మణులతో చేపించేస్తుంటారు వాళ్ళు సరిగ్గా చేయరు వాళ్ళు ఏంటంటే ఆ సమయానికి ఏదో వాళ్ళ ముందు ఏదో రెండు మూడు మంత్రాలు చదివి ఏదో చేసామని చేస్తారని అది కూడా సరిగా వెళ్ళదు వాళ్ళకి అలాగా ఉన్న వాళ్ళందరూ కూడా పైన ఉంటారు అయితే ఆ వంశంలో ఎవరో ఒకరు వచ్చి మాకు నీళ్ళు పోయిపోతారా ఏదో చూస్తుంటారు అంటే ఇప్పుడు ఎవరో తాత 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 అనుకోండి ఒక ఏదో నాలుగు ఫోర్ ఫాదర్స్ తాత ఫైవ్ ఫాదర్స్ అలా మొత్తం ఆ ఇంటి వంశాన్ని చూస్తూ ఉంటారు వాళ్ళు ఎవరో ఒకరు ఉత్తములు రాడ మా వంశానికి ఆయన ఈ కార్యక్రమాలు అన్ని చేయడం మేము ఉత్తమ లోకాలకు వెళ్ళమా అలా ఉత్తమ లోకాలకు వాళ్ళు వెళ్తే మనకు ఆశీర్వదిస్తే వాడు ఆశీర్వదిస్తే ఏంటంటే పితృదేవతలకు అనుగ్రహం మనకుంటే ఏమవుతుంది అంటే మన ఆస్తులు నిలబడతాయి చాలామంది ఏంటంటే మేము బాగా సంపాదిస్తామండి కానీ ఒక ఇల్లు కొనుక్కోలేపాం ఒక ఇల్లు కట్టుకోలేకపోయాం అని అంటుంటారు ఎందుకంటే పితృదేవతలకు అనుగ్రహం లేకపోతే ఇల్లు ఇల్లు కట్టుకోవడం అనేది జరగదు అంత ఆస్తులు నిలబడం చాలామంది మాకు వాళ్ళంత ఆస్తు ఉంది అంత పోయిందండి అంటారు ఆస్తులు నిలబడం వాళ్ళ ఒక అనుగ్రహం ఉంటే మనకు ఆస్తిస్తుంది అందుకని వీళ్ళు ఏంటంటే ఈ సంవత్సరం అంతా ఎంత సంపాదిస్తారో దాంట్లో టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ దైవ దర్శనానికి ఒక ఫైవ్ పర్సెంట్ ఇది ప్రతి నెల పెట్టాలి పెట్టి ఖచ్చితంగా మీకు వచ్చిన ఆ అమౌంట్ని ఖచ్చితంగా చార్టీ చేసేలా మంత్ చేసి చూస్తే మీకు రిజల్ట్ ఎలా కనిపిస్తే చూసి మీరు చాలా మంచి శుభవార్తలు మంచి మంచి స్థాయికి వెళ్ళే అవకాశాలు కనిపిస్తాయి ఇది వీళ్ళు చేసుకోవాల్సింది అమ్మ ఇయర్ మొత్తం బాగుండాలంటే పరిహారాలు చేయమంటారు ఏ దైవాన్ని మంగళవారం ఉపవాసం గణపతి ఆరాధన చేయటము గమ్ గణపతి నమ అనే మంత్రాన్ని చదువుతూ కాణిపాకం వెళ్ళి రావడం కానీ ఆయన గణపతి ఆలయానికి వెళ్ళడం గాని చాలా ఉన్నాయి గణపతి ఆలయాల క్షేత్రాలు మనకి అలాంటి ఏదైనా దగ్గరున్న క్షేత్రాలకి వెళ్ళి వెళ్ళి వస్తే చాలా చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి కాణిపాక గణపతి మనకి ఏదైనా కోరుకుంటే ఖచ్చితంగా అక్కడ పని అయిపోతుంటారు అలాగే అయినవీళ్ళు గణపతి కొబ్బరికాయ కొట్టస్తే ఖచ్చితంగా పని అయిపోతుంది ఆయన కిన్ని కొబ్బరికాయలన్నీ కొడుతుంటారంట సో ఇలా మనకి చాలా గణపతులు ఉన్నారు మనకి ఏ క్షేత్రం వెళ్ళి వీళ్ళు దర్శనం చేసుకొని రావడం దగ్గర దగ్గర ఉన్నది ఊళ్ళకి నెలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా వెళ్ళాలి వీళ్ళు ఇది వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు అమ్మా ఓవరాల్ గా టూ థౌసండ్ లో రుచిక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేసినందుకు మా